భ్రమరీ ప్రాణాయామం కోసం వేలు పెట్టి ఇట్లా చెవులు క్లోజ్ చేస్తాము. తర్వాత చూపుడు వేలు, అదే మధ్య వేలు కనుబొమ్మల మధ్య పెడతాము. చూపుడు వేలు పైన సపోర్ట్ ఉంటుంది. ఇంకా ముక్కు మీద లైట్గా టచ్ చేస్తాము. ఆ మధ్య వేలు శ్వాస తీసుకుంటూ లైట్గా ప్రెస్ చేసుకోవాలి. శ్వాస వదిలేస్తూ మళ్ళీ లూజ్ ఇవ్వాలి. శ్వాస తీసుకుంటూ లైట్గా ప్రెస్ చేసుకోవాలి. శ్వాస వదిలేస్తూ లూజ్గా చేయాలి. ఈ వేళ్ళ దగ్గర మిగతా ప్రెస్ ప్రెస్ చేయకూడదు. ఓన్లీ ఆ మధ్య వేలు మాత్రమే ప్రెస్ చేసుకోవాలి. కనుబొమ్మల మధ్య ప్లేస్లో కరెక్ట్గా సెంటర్లో ఆజ్ఞాచక్రం. ఇది కూడా ముందు రోజు చేయకూడదు. ఇవన్నీ అయిన తర్వాతే వన్ వీక్ దగ్గర పడుతూ ఉండంగా, టూ వీక్స్ దగ్గర పడుతూ ఉండంగా. ఎందుకంటే అప్పటికి మీరు ఈ అలవాటు అయిన తర్వాత ఇక్కడ చేస్తే వచ్చే హెడేక్ లాంటివి ఏమి రాకుండా ఉంటాయి అన్నమాట. అది చేసిన తర్వాత మెల్లిగా తీసేస్తే వెంటనే మీకు అక్కడ ఆటోమేటిక్గా ఒక స్పందన ఫీలింగ్ తెలిసింది. ఇంకా ఆజ్ఞలోనే ధ్యానంలో ఉండిపోవచ్చు. ఆజ్ఞాచక్రం.